అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రానికి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ప్రాణహిత నదీ జలాల వినియోగానికి సంబంధించి ఆనాడు గత ఉమ్మడి రాష్ట్రంలో కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల ఎకరాల సాగులకు తీసుకొచ్చే విధంగా కార్యక్రమం రూపొందించి almost one third of the project was completed. దాన్ని కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రీడిజైనింగ్ అనే నెపంతో ఏదైతుందో ముప్పై ఎనిమిది వేల కోట్లతో నిర్మాణం తలపెట్టిన ప్రాజెక్టు లక్ష కోట్ల పైచిలకు చేరుకోవటం, అందులో మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే ఉందో ఒరిజినల్ లిఫ్టింగ్ పాయింట్ అది కుంగిపోవటం, అది నిజం కూడా మొత్తం కేవలం దేశ భారతదేశమే కాదు ప్రపంచంలో తలదించుకున్నటువంటి పరిస్థితి ఎదురైందని చెప్పి అంటున్నాను. ఇది ఇంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం తలపెట్టిన ప్రాజెక్టే కుంగిపోవడం ఏంటంటే కుంగిపోవటము అంటే ఏ విధమైన సాంకేతిక పరిజ్ఞానం మన పూర్తి స్థాయిలో అందుబాటులో లేని కాలంలో నిర్మాణం చేసిన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టే కానీ, నాగార్జున సాగర్ ప్రాజెక్టే కానీ, శ్రీశైలం ప్రాజెక్టే కానీ ఇప్పటికీ చెక్కు చెదరకుంటే ఇది ఎత్తుందో మనకున్నాయని చెప్పంటున్నాను. నేను ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కురింగిపోవడానికి సంబంధించి గౌరవ మంత్రివర్యులు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రులను మొదలెట్టుకొని మిత్రులు శ్రీధర్ బాబు గారు, మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మాత్యులు, మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమం అట్లాగే రవాణా శాఖ మాత్యులు, మిత్రులు వెంకటరెడ్డి గారు ఆర్అండ్బి శాఖ మాత్యులు, మిత్రులు మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రస్తుతం చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారు ఏదైతుందో చాలా దానిపై పర్టినెంట్ పాయింట్స్ లేవనెత్తడం జరిగింది. ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు అయితే నేను చదువుకున్నాను కాదు రచ్చబండ దగ్గర మాట్లాడుతున్నానని చెప్పిన వారు లేవనెత్తిన అంశాలు చూస్తుంటే మరి ఈ అధికారులు జవాబు చెప్పగలుగుతారని చెప్పి నేనైతే భావించని చెప్పి అంటాను నేను. మీరు దయచేసి ఇరిగేషన్ శాఖ మంత్రులతోని దీన్ని మీరు సవివరంగా ఒక ఏజెన్సీతో ముందు విచారణ చేపియండి. Let us not confine only to the report of these people. వీళ్ళే మొత్తం చేసిన కథ తతంగమంతా చేసి మళ్ళీ వాళ్ళ మీద మనం ఆధారపడడం అని చెప్పారంటే మళ్ళీ మీకు మీ judicial enquiry definitely will take part. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ రావడానికి టేక్స్ టైం. దాని కొరకు వేచి చూడకుండా మీరు ఇమీడియట్లీ you act ఒక థర్డ్ పార్టీ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఏజెన్సీతోని శ్రీనివాసరెడ్డి గారు ఏవైతే అంశాలు అన్నింటి కూడా పరిశీలింపజేసి let put it before the people of Telangana. వాస్తవాలు తెలిసి రావాలని చెప్పి అంటున్నాను నేను. దాని జోలికి పోకుండా ఇలా ముఖ్యంగా ఏదైతుందో ఇవాళ మీరు టూ టీఎంసీ వాటర్ లిఫ్ట్ చేసే విధంగా ముందు మీరు ప్రాజెక్ట్ నిర్మాణం చేసిండ్రే. ఈ టూ టీఎంసీ వాటర్ లిఫ్ట్ చేయడానికి ఏదైతే మేడిగడ్డ వద్ద మీరు బ్యారేజ్ నిర్మాణం చేసిండ్రో మన పన్నెండు మాసాలలో ఏ మాసంలో నీరు ఎంత లభ్యత ఉంటుంది, ఎంత లిఫ్ట్ చేయగలుగుతారు? మీరు ఫ్లడ్ సీజన్ ఎన్ని మాసాలు ఉంటుంది, ఫ్లడ్ సీజన్లో ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతారు, other than flood season normal course లోపల ఏదైతుందో ఏ మాసం ఎంత లిఫ్ట్ చేయగలుగుతారు?
That should be given account. అది మనకు తెలిస్తే అసలు థర్టీ టీఎంసీకి ఎందుకు పోవాల్సి వచ్చింది వారు అన్నట్టు. మనం రెండో టీఎంసీ నీటి వినియోగం పూర్తి స్థాయిలో వినియోగించుకోలేక ముందే మనం థర్టీ ఎంసీ పోయినామని చెప్పాలంటే దాని అర్థం మీద అర్థం కావటం లేదా? ఇప్పుడు మీ ఇచ్చిన లెక్కల ప్రకారంగా అన్న శ్రీనివాసరెడ్డి గారు, nineteen twenty the maximum water lift they lifted in a year ఈ sixty one point six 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 cusec. This is maximum lift in a year. E N C గారు, మ్యాక్సిమం లిఫ్ట్ you made మీ లెక్క ప్రకారంగా కేవలం అరవై ఒకటి పాయింట్ ఆరు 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 క్యూసెక్ మాత్రమే, టీఎంసీ మాత్రమే లిఫ్ట్ చేసింది మీరు. మనకి ఎంత లిఫ్ట్ చేసే స్కోప్ ఉన్నది అంటే నాలుగు మాసాలు రోజుకు రెండు టీఎంసీ లిఫ్ట్ చేస్తే ఎంత అవుతుందన్న? రెండు ఇంటూ ముప్పై, అరవై ఇంటూ మూడు మాసాలు పెట్టుకోండి, one eighty T M C. Rest nine months, nine months ఆరు మాసాలు లిఫ్ట్ అవుతుంది. ఆరు మూడు పద్దెనిమిది, one eighty T M C, one eighty one eighty three sixty T M C lift చేసుకునే అవకాశం ఉన్నది. నీ త్రీ సిక్స్టీ టీఎంసీ లిఫ్ట్ చేసిన అవకాశం ఉండంగా నువ్వు అంత లిఫ్ట్ చేసింది అరవై T M C in a year maximum.
అంటే అప్పుడు ఆ యొక్క డెవలప్ కాలే కానీ అల్టిమేట్గా
నేను I'm sorry, first you ఈ త్రీ సిక్స్టీ టీఎంసీ లిఫ్ట్ చేసే స్కోప్ ఉన్నది
అంటే ఫుల్ ఇయర్లో
ఇన్ ఫుల్ ఇయర్. మనం ఫుల్ ఇయర్ ప్లాన్ చేసినాం కదా.
ఫుల్ ఇయర్ ఫ్లోస్ లేవు.
నో నో లేదు అనేది కాదబ్బా. నువ్వు the how you are design the project, your your designing your designing your designing is three months ఏదైతుందో టూ టీఎంసీ లిఫ్ట్ చేస్తారు, ఒక ఆరు మాసాలు ఒక టీఎంసీ లిఫ్ట్ చేస్తారు.
yes,
అంటే one eighty plus one eighty three sixty T M C you can lift. All the well you lifted only sixty T M C.
అది అప్పటికి ఇంకా మొత్తం ఆయకట్టు
No, no, I'm sorry, you have lifted only sixty T M C. Still there is, still there is scope of another three hundred T M C scope for lifting.
sixty కూడా
ఇంకా మూడు వందల టీఎంసీ లిఫ్ట్ చేసే స్కోప్ ఉండంగా నువ్వు మూడో టీఎంసీకి ఎందుకు పోయినట్టు అని చెప్పి అంటున్నావు. ఇది ఎగ్జాస్ట్ అయినట్టయితే ఇంకో నాలుగు సంవత్సరాలకి ఎగ్జాస్ట్ అవుతుందని చెప్పంటే మీరు ప్లాన్ చేయండి. అది ఇది ఏది లేకుంటే ఏదైతుందో నేను కట్టేసిన అని చెప్పంటే అది మీకెరక నాయన. మా రాజకీయ నాయకులకు విపరీతమైన ఆలోచనలు ఉంటాయా మాకు? ఏదో పేరు పెద్దరికమో లేకపోతే దాని వెనుక వచ్చేది ఒక భాగవతమో ఏదో ఉంటే మాకు. మీరైతే చిత్తశుద్ధితో ఉండాలి కదనే.
ఆ డీటెయిల్స్
ఇవాళ ఇవాళ I'm sorry I'm sorry Mister E N C, I'm sorry Mister E N C.
ఉన్నాయి, Details అన్నీ ఉన్నాయి sir.
No, unless you explain without lifting full three sixty T M C capacity, going for three T M Cs, putting additional burden of financial exchequer మీద బర్డెన్ పెట్టి మీరు ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టిందన్న.
yes,
థర్టీ ఈ మీ ఇచ్చిన పెట్టే ఖర్చు లక్ష కోట్లల్లా ఇరవై వేల కోట్లు థర్టీ ఎంసీ పెట్టారు.
కరెక్ట్
ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టిందని చెప్పంటున్నాం మీరు. ఇవి మా భూములని పోయినాయా మాయి, మేమేం చెప్పుకోవాలా?
కరెక్ట్.
అది ఆల్ రైట్ సార్, ఇది ఇది ఒక అంశం. సరే, అది వారు చూస్తారు అనుకోండి. ఇప్పుడు ఈ పదకొండు వేల కోట్లు ఏదైతే మీరు ఖర్చు పెట్టినరో, ఇది ఫస్ట్ బా అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో ఈ పదకొండు వేల కోట్లలో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు ఎగువన ఎంత ఖర్చు పెట్టిండ్రు, దిగువన ఎంత ఖర్చు పెట్టిండ్రు?
ఈ పదకొండు వేల కోట్లకు ఎగువన మీరు పెట్టే ఖర్చు ఏదైతుందో అదర్ దాన్ ప్రాజెక్ట్ మిగిలినంతా నిరుపయోగంగా ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు Yellampalli project is part of this project or is separate?
Separate.
If it is separate, eleven thousand crores ఏదైతుందో మీరు ఎల్లంపల్లికి ఎగువన ఖర్చు పెట్టింది నిరుపయోగంగా ఉన్నది వాళ్ళది. దాన్ని వినియోగించుకోవడానికి మనం ఏం చేస్తున్నాం,
దానికి
దాన్ని వినియోగించడానికి ఏం చేయబోతున్నాం, అది ఏం చేయబోతున్నాం?
అది అది ప్లాన్ ఉంది దానికి.
ఇప్పుడు మీ అగ్రిమెంట్ ప్రకారం ఏదైతుందో the Maharashtra government has agreed one forty eight meters లెవెల్లో ఏదైతుందో మన బ్యారేజ్ నిర్మాణం చేసుకోవడానికి మనకు అవ- అవకాశం ఇచ్చింది. Actually we have conceded, minister గారు అన్నట్టు ఏదైతుందో we have conceded. మనం మనం వాళ్ళు ఒప్పించరు కాదు, మనం కన్సీడ్ అయిన వాని వాదన మనం కన్సీడ్ అయిపోయిన నువ్వు అక్కడ. So already one forty eight మీటర్స్కు నువ్వు కన్సీడ్ అయ్యి సంతకం పెట్టచ్చు. ఆడ మనకి ఏదైతుందో అరవై మూడు టీఎంసీ వినియోగించుకునే అవకాశం ఉన్నది. అరవై మూడు టీఎంసీలు ఏదైతుందో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ ఏదైతుందో ఆల్మోస్ట్ మనం will get about forty four T M C water, seventy five percent dependability కూడా. Otherwise we have got scope of getting sixty three T M C something. ఇప్పుడు వన్ ఫార్టీ ఎయిట్ మీటర్కి ఎప్పుడైతే మనకు ఒప్పందం కుదుర్చుకున్నామో తవ్విన కాలంలో వన్ ఫిఫ్టీ టూ మీటర్లు తవ్విన మీరు వాటి కొంచెం రీమాడిఫై చేసి రీఇంజనీరింగ్ చేసి ఇట్లా మీరు ఒరిజినల్ ప్రాజెక్ట్ రీఇంజనీరింగ్ చేసిండ్రో ఈ కాలంలో రీడిజైన్ చేసి కొంత లెవెల్ తగ్గించి డెప్త్ కొంత వెడల్పు పెంచి ఆ నీటిని మనం ఎక్సైట్ చేసి మనం ఆ, జైపూర్ వాగులోకి వెళ్ళి సు- సుందిల పైన వేస్తే సుందిల పైన వేస్తే మీకు Sundilla barrage already you got already you got lift scope also.
ఎల్లంపల్లి
మీరు పైసా ఖర్చు లేదు, పెట్టుబడి పైసా ఖర్చు లేకుండా only the barrage expenditure over Tummidihatti. ఆ తుమ్మిడిహట్టి వద్ద నిర్మాణం చేసే barrage cost hardly it may take about five thousand crores hardly, whatever it is five what ten మీరు లెక్కలు చేస్తారు. అదంతా రీడిజైన్ చేస్తే అంతా కూడా ఇంకా నాలుగైదు వేల కోట్ల కంటే ఎక్కువ కాదా? పదివేల కోట్లతోని మీరు రెండు లిఫ్ట్ తప్పించచ్చు. మీ మేడిగడ్డ లిఫ్ట్ తప్పిస్తారు, అన్నారం లిఫ్ట్ తప్పిస్తారు. రెండు లిఫ్ట్ల రికరింగ్ ఎక్స్పెండిచర్ నిర్వహణ భారం ఏదైతే మనకు తగ్గిపోతుంది. దీన్ని యూజ్ చేసుకోండి. ఈ తక్కువ పడ్డట్టయితే then you think of the using Medigadda and Annaram. Minimum common sense one should have it. Minimum common sense. Maharashtra ప్రభుత్వం మీరు ఒప్పందం కుదుర్చుకొని నలభై నూట నలభై మీటర్లు కట్టుకునే అవకాశం ఉండగా ఆ రెండు బ్యారేజీలు ఏదైతుందో అవసరం లేకున్నా కానీ ఏదైతుందో ఇది ఖర్చు పెట్టకుండా మళ్ళీ ఇప్పుడు ఏం చేసిందా మీరు? ఇంకా ఇప్పుడు వార్ధ వైన్గంగ కలిస్తే ఏదైతే మనకు నీటి లభ్యత ఉంటుందో, రెండు పాయలు కలిస్తే అన్న రెండు పాయలు కలిస్తే ఏదైతే నీటి లభ్యత ఉంటుందో the major పాయ వైన్గంగ ఏదైతుందో టూ థర్డ్ పోర్షన్ వదిలేసి ఇప్పుడు వన్ థర్డ్ మీద నీటి బ్యారేజ్ కడతాడా?
కట్టలేదు ఇంకా ప్రపోజల్.
అరే you have took sanction.
Two lakh అంటే టూ ల్యాక్ ఎకర్స్ దాని మీద depend అయిపోయింది.
I'm I'm sorry I'm sorry మీకు ఏదైతుందో వార్ధ వైన్గంగ రెండు కలిస్తే ప్రాణహిత. వన్ థర్డ్ బ్యార నది మీద కట్టి టూ థౌసండ్ కింది కాదు, ఎక్కడికి వస్తుంది మరి? అది మేడిగడ్డకు వస్తుంది. అది మేడిగడ్డకు వస్తుంది. అది ఎందుకు పర్పస్లో వదిలింది అన్న చెప్పంటే అసలు there is no water available at Medigadda except other than the flood season. నిజంగానే తుమ్మడి వద్ద మీరు అనుకున్న బ్యారేజీ నిర్మాణం చేసినట్టయితే other than flood season other than flood season మీ మేడిగడ్డ ఎంత నీటి లభ్యత లభిస్తుంది మీరు భావిస్తారో ఒక టీఎంసీ, ఆ ఒక్క టీఎంసీ మినిమం నీకు రోజు వస్తుందా? ఈ మేడిగడ్డ వద్ద ఏదైతే దాన్ని నీటి లభ్యతలు తగ్గిపోకుండా చూసుకోవడానికి కొరకు ఈ వార్తా వాహిని వాహిని కిందికి వదిలేస్తున్నాడు. వారు అన్నట్టు ఏదైతుందో ఏదైనా ఇంజనీర్ ఇంజనీరింగ్ చీఫ్ ఏదైతుందో your put it on the paper. నాకు ఏదో నాకు నాకు నా కారణాలు నాకు ఉంటాయా, నా కారణాలు నాకు ఉంటాయి as head of the chief the government. కానీ యాజ్ ఇంజనీరింగ్ చీఫ్ ఏదైతుందో మీ బాధ్యత ఏంటి? బై కన్స్ట్రక్టింగ్ ఒక పాయ మీద కట్టడంతో ఇంకా పెద్ద పాయ కిందికి దిగువకి వెళ్ళిపోతుంది, రాష్ట్ర హక్కులు కోల్పోతాం, మనకి ఇంత సెకండ్ ఎక్స్పెండిచర్ మీద పడుతుందని చెప్పని నువ్వు ప్రభుత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేయకుండా ఏదైతే ఇరవై టీవీల కట్టడాలు పెట్టి నలభై టీవీలు కిందికి వదులుతుందని చెప్పండి, ఎవడి ఎవరిని ఏం చేయదలుచుకుని మీరు చెప్పంటున్నాను. దయచేసి అన్న గౌరవ మిస్టర్ ఉత్తమారెడ్డి గారు ఏదైతుంది it's all really it to study it very deep. మీరు ఏదైతే ఇక్కడ మీరు ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడము వాస్తవాలు వెలికి రావడానికి ఇది తొలి అడుగు మాత్రమే చెప్పంటు నేను. వాస్తవాలు వెలికి రావడానికి తొలి అడుగు మాత్రమే చెప్పంటు నేను. ఒక కుట్రపూరితంగా మొత్తం ఈ రాష్ట్ర ఎక్స్చేకర్ తెలంగాణ ప్రజలపై ఆర్థిక భారం మోపే విధంగా చెప్పంటున్నా. వీళ్ళు కరెంట్ ఖర్చు చేస్తూ లక్ష కోట్లలో కనీసం యాభై వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పండి. యాభై వేల కోట్ల అవినీతి జరిగింది. The total expenditure if all put together also won't be over the fifty thousand, fifty percent ఎక్కువ చెప్పండి. దీన్ని మీరు డీప్గా స్టడీ చేయించి without waiting for judicial enquiry అది అది వేసే ప్రొసీజర్ అవుతుంది. ఈ లోపల వాస్తవాలు మనం బయట పెట్టడానికి కొరకు ఏది ఇస్తుందో దాన్ని వినియోగించాలని చెప్పని మీ ద్వారా కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.